హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. ప్రకృతి నియమానుసారం జీవించాలి అని శ్రీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద స్వామీజీ కూడా ఇలా చెప్పారు. పులి మాంసాన్ని తినవచ్చు, ఎందుకంటే అది పులి కాబట్టి. కానీ నేను క్రూర జంతువు అయిన పెద్ద పులిని కాదు, నేను మనిషిని. నాకు కావలసినంత ధాన్యము, పళ్ళు, కాయగూరలు అనేకమైన వాటిని భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి నేనెందుకు జంతువులను చంపాలి అని ఆలోచించడం ఏమవుతుంది? మానవత్వం అవుతుంది. జంతు స్వభావంతో కూడిన మానవులమైన మనం మనలోని మానవత్వపు లక్షణాలను పెంచుకోగలగాలి. కానీ అప్పుడే మనము పెంచుకోగలిగితే మన జీవితాలు సంపూర్ణత్వాన్ని సాధిస్తాయి. కానీ మనం పశుస్థితిలోనే మిగిలిపోతే జీవితం అసంపూర్ణమవుతుంది. జంతు స్వభావాన్ని కూడిన వారు మానవత్వం మరిచారంటే వాళ్ళు సాధారణ జంతువులు. కాబట్టి మనం మనలోని మానవత్వ లక్షణాల యొక్క చైతన్యాన్ని పెంపొందించుకోవాలి. మనలోని మానవత్వపు లక్షణాలను పెంచుకుంటే అదే కృష్ణ చైతన్యం. శ్రీకృష్ణుడు ప్రసాదించిన ఎన్నో విధాలైన శాకాహార ఆహార పదార్థాలను భుజిస్తూ శాంతియుతంగా, ఎంతో మనోహరంగా, మంచి ఆరోగ్యంగా మనం జీవించగలిగితే మరి ఇంకెందుకు జంతువులను చంపడం? అంతేకాకుండా మన శరీర నిర్మాణం చూసుకుంటే మన దంతాలు శాకాహారం తినడానికి మాత్రమే నిర్దేశింపబడినాయి. అది ఎలా అంటే పులి దంతాలేంతో ఏం చేస్తుంది? ఆవు మీదికి దూకి వెనక నుండి దాన్ని పట్టుకొని, అకస్మాత్తుగా దానికి తెలియకుండా పట్టుకొని దాన్ని పళ్లతో చీల్చి ఆ గోర్లతో రక్కి ఆ ఆవుని అలాగే పచ్చి మాంసాన్ని తినగలుగుతుంది. కానీ మన శరీర నిర్మాణాన్ని, అంటే మానవుల యొక్క శరీర నిర్మాణాన్ని గమనిస్తే మరి ఇవి శాకాహారాన్ని తినడానికి మాత్రమే ఉద్దేశింపబడినాయి. అలాగే మన శరీరంలోని ఆహార వ్యవస్థ కానీ ప్రతిదీ అలాగే ఉంది. కాబట్టి మనం గోవులను పులిలాగా తినగలిగితే అప్పుడు మరి మాంసాహారాన్ని, పచ్చి మాంసం తినగలిగితే పులిలాగా అప్పుడు తినండి. కానీ మనం ఏం చేస్తున్నాము? వాటిని చంపి వాటి శరీరాలను అంటే ఇండ్లలో అలా పెట్టుకుంటూ ఉన్నారు, వాటిని తింటూ ఉన్నారు. అది మంచిది కాదు, మాంసభక్షణ మానేయండి అని చెప్తూ ఉన్నారు. ప్రకృతి నియమాన్ని అనుసరించి పెద్ద పులి దాని నిర్మాణం, శరీర నిర్మాణం ఆ విధంగా గావింపబడింది. కాబట్టి అటువంటి హింస అది చెయ్యగలదు, కానీ మనం అలా చేయలేము. ఇంకొక పద్ధతి, మనకు విచక్షణ జ్ఞానం, మనస్సాక్షి ఉన్నాయి కదా ఫ్రెండ్స్. విచక్షణ జ్ఞానం అంటే ఏది మంచి ఏది చెడు, మనస్సుకి అంటే మనస్సాక్షితో ఏదైనా మనం చెప్పగలము, ఇలా ఉన్నారు అలా ఉన్నారని. కానీ జంతువుకి పక్షులకు అటువంటి ఆలోచన స్థితి లేదు. మరి సివిలైజ్డ్ అని చెప్పుకుంటూ ఉన్నాం, ఎంతో నాగరికత కలవాళ్ళము అని. మరి ఆ నాగరికత కలవాళ్ళము అని చెప్పుకునే మానవుడు ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మనము ఆలోచన ఉంది కాబట్టి అవన్నీ చెయ్యాలి అని చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నాగరికత లక్షణాలన్నింటికీ అనుగుణంగా మనము జీవించాలి, కానీ ఒక చిరుతపులిలా జీవించకూడదు. అది మానవత్వం అనిపించుకోదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా చెప్పారు కదా. కాబట్టి అందరం మాంసాహారాన్ని మానేసి శాకాహారాన్ని భుజిద్దాం. మరి శాకాహార జగత్ ఏర్పడడానికి మనమందరం చేయి చేయి కలిపి మరి నడుద్దాం ఫ్రెండ్స్. అలాగే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ కావాలని మన పత్రిజీ సార్ యొక్క ఆకాంక్ష. మరి దానిలో మనమందరం ఒక చిన్న స్టెప్ వేస్తూ ఈ యూనివర్స్ అందరూ శాకాహార జగత్ కావాలి అని కోరుకుందాం మాస్టర్స్. మరి అలాగే ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి. పైన కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోండి, కాళ్ళు రెండు మూసుకోండి. మరి మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. అలా మన శ్వాసను గమనిస్తూ ఉంటే నిశ్శబ్ద స్థితికి చేరుకుంటాం ఫ్రెండ్స్, ఆలోచన రహిత స్థితికి. అదే ధ్యాన స్థితి, అదే ఆత్మస్థితి. Thank you, thank you friends.